అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం మీకు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చేసానండి. So best collection, best price. వేలల్లో కొనుక్కోలేకపోయినా ఈ ప్రైజింగ్లో సగానికి సగం ప్రైజెస్లో వచ్చినాయి అంటే మాటలు కానటువంటి శారీస్ అండి. అన్నీ కూడా కాస్ట్లీ శారీసే, ఎక్కడా కూడా మీకు తక్కువ రకం క్వాలిటీ ఉన్నటువంటి శారీస్ కాదు. ప్యూర్ సాటిన్ టిష్యూ రంకాడా శారీస్ అండి. సాటిన్ టిష్యూ రంకాడా శారీస్. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. అండ్ కింద బార్డర్ అయితే చాలా మంచిగా అయితే ఇచ్చారు. శారీ డిజైన్ కలరు సూపర్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారండి. పళ్ళు ఈ మాదిరి వచ్చి టాగిల్స్ అయితే ఇచ్చారు. అండ్ చాలా వర్తబుల్ ప్రైస్ అండి. ఈజీగా 7 దాకా ఫ్రెష్లో వచ్చేటప్పటికి మీకు 7000 నడుస్తుందండి. నిజంగా 7000 అయితే ఉంటుంది. అదేవిధంగా మీకు మామూలుగా ఆన్లైన్లో కూడా ఇవి వచ్చేటప్పటికి చాలా ప్రైజెస్ నడుస్తున్నాయండి. 3,500 పైనుంచి 4,500 మధ్యలో నడుస్తున్నాయి. ప్రైజింగ్ అనేది కన్ఫర్మ్ చెప్పను కానీ 3,500 పై నుంచి 4,500 మధ్యలో నడుస్తున్నటువంటి saris. And very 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 reasonable ప్రైస్కి టుడే వచ్చేస్తుందండి. మీకు 3299కే వచ్చేస్తున్నాయి. ఇంత మంచి కలెక్షన్ that మీకు ఫ్రెష్ శారీ ఇంత తక్కువ ప్రైస్ కంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇది గ్రే కలర్ అండి. మీకు శారీ వచ్చేటికి గ్రే కలర్, కింద వచ్చేటికి ఇలా మునియా బార్డర్ పైతానీ స్టైల్ అయితే ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి మీకు ఇలాగా పళ్ళు అయితే ఇలా ఇచ్చారండి. బ్లౌజ్ అనేది గ్రే కలర్లో ఇచ్చారు. సాటిన్ టిష్యూ రంకాడా అండి. 3299 రూపీస్ అండి. అండ్ ఇది ఇంకా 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 బాగుంది. అసలు ఎంత బాగుంది శారీస్ చూడండి, చాలా బాగున్నాయి. మినిమం మీరు ఒక్కసారి వేర్ చేశారు అంటే డెఫినెట్గా రిపీట్గా అడుగుతారనమాట. క్వాలిటీ అంత మంచి క్వాలిటీ. అండ్ మనకి మెంతి కలర్లో ఇచ్చారండి బ్లౌజు. ఒక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తానండి. జస్ట్ మీరు ఇది ఇలా స్కాన్ చేసి గూగుల్లో సెర్చ్ చేయండి. దీని ప్రైజెస్ 6,500 ఉందండి. చాలా నడుస్తుంది ప్రైస్ అనేది. ఈ డిజైన్ చాలా డిమాండింగ్ డిజైన్ అండి. రెగ్యులర్ డిజైన్ కంటే చాలా డిమాండింగ్ ఉన్న డిజైన్ ఇది. బ్లౌజ్ అండి, పళ్ళు ఇట్లా వస్తుంది. సో శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది. ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of 3299 rupees అండి. ఇదే ప్యాటర్న్లో మనకి గ్రీన్ కలర్ అండి. సో దీనికి కూడా బ్లౌజ్ అనేది బుట్టీస్ అయితే ఇచ్చారు. టాజిల్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా మీకు బుట్టీస్ అయితే ఇస్తారు. చాలా పొజిషన్ అండి మొత్తం. ఇక ఇదే మీరు చూస్తున్నట్టయితే కనుక శారీ నన్ను నమ్మండి, ఫ్యూచర్లో అన్ని పొజిషన్స్ ఈ డిజైన్స్ వస్తాయి. డామ్ షూర్గా గ్యారంటీగా చెప్తున్నాను. ఇదే డిజైన్స్ వస్తాయి ఫర్దర్గా, అన్ని ఇలాంటి డిజైన్స్ వస్తాయి. కొత్త డిజైన్ అండి, చాలా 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 కొత్త మోడలు, కొత్త డిజైన్. 3299 అండి. అండ్ ఇది కూడా వచ్చేటప్పటికి లైట్ మనకి ఎలా అంటే ఇదిగోండి ఇలా ఇలా తీస్తే లావెండర్ షేడ్లా తెలుస్తుంది కదా. సో అట్లా ఒకలాంటి లావెండర్ షేడ్ మీద మనకి ఈ మాదిరి అయితే ఇచ్చారు. బ్లౌజ్ అనేది కూడా మనకి ఇలా లావెండర్ షేడ్లో ఇచ్చారు. పళ్ళు టాజిల్స్ డార్క్ పర్పుల్ కలర్ అయితే ఇచ్చారు. శారీ ప్రైజింగ్ 3299.
చాలా బాగున్నాయండి. ఎస్పెషల్లీ డిజైన్స్ కనుక డెఫినెట్గా ట్రై చేయండి, 100% మీకు నచ్చుతుంది, నాది గ్యారంటీ. వావ్, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. వైన్ కలర్తో అద్దరిపోయింది. కింద వచ్చేటికి ఇలాగ మనకి పికాక్ డిజైన్స్ లాగా ఇచ్చారు, ఒకలాంటి పక్షుల డిజైన్. అండ్ ఇది వచ్చేటికి పళ్ళు పాట్, బ్లౌజ్ అనేది బుటీస్తో వస్తుంది. ప్రైజింగ్ 3299. ఇది ఇంకా బాగుందండి, మల్టీ మల్టీ అనమాట. మల్టీ అంటే ఇక మల్టీ మరి. 3299. పళ్ళు అన్నీ రిచ్ పళ్ళులే వస్తాయండి, గ్యారంటీగా చక్కగా తీసేసుకోవచ్చు ధైర్యంగా, ఎందుకంటే మిస్టేక్స్ లేవు కాబట్టి. అండ్ ఇది వచ్చేసరికి టిష్యూ అండి. టిష్యూ మనకి పొజిషన్ టిష్యూ అనమాట, రంకాడా టిష్యూ, సాటిన్ పొజిషన్ టిష్యూ అండి ఇది. ప్రైజింగ్ వచ్చేటికి 3299. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ వచ్చేటికి 3299 అండి. రీజనబుల్ ప్రైస్ అనుకుంటే ఆర్డర్స్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. ఇప్పుడు వచ్చేటప్పటికి ఇదే వీడియోలో ఇవి కొన్ని యాడింగ్ అయితే చేసేస్తున్నానండి. ఎందుకంటే ఇది మార్నింగ్ యాక్చువల్గా ఆ వీడియో ఒకటే పోస్టింగ్ చేద్దాం అనుకున్నాను, మార్నింగ్ అనగా హోల్డింగ్ చేశారండి. మేము ఎంత చెప్తున్నా మీరు ఇలా హోల్డింగ్ చేస్తూనే ఉంటారు, మీరు మారరు, మేము కూడా మారం. మేము ఎప్పుడు నమ్ముతూనే ఉంటాం కదా, సో మేము కూడా మారమండి, మీరు కూడా మారరు. ఇది పళ్ళు పాట అండి. ఇవి వచ్చేసరికి కుచ్చిళ్ళు. మనకి శారీ వచ్చేటికి heavy costly pure Banarasi khadi georgette, single pieces are available అండి, 2500. ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ క్రేపు, మనకి మష్రూమ్ క్రేప్ అండి. మష్రూమ్ క్రేప్ క్వాలిటీ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుందండి. ఎంత బాగుందో. ఫ్రెష్ శారీస్ అండి, మిస్టేక్ శారీస్ కాదు. మెహందీ గ్రీన్ కలర్, బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి, సెల్ఫ్ జకాడ్ అయితే వస్తుంది. ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే మిస్టేక్స్ లేవు కదా, ధైర్యంగా పెట్టేస్తాను వీడియో అనేది. ఇదిగోండి ఇలా, ఇది పళ్ళు, ఒకసారి ఓపెన్ చేద్దాం ఎందుకైనా మంచిది. ఇది పళ్ళు పాట అండి, పళ్ళుకి ఇలాగా టాజిల్స్ ఇచ్చారు. ఇది వచ్చేటికి sari green colour, mehndi green colour. And ఇది వచ్చేసరికి బ్లౌజ్. శారీ వచ్చేటికి ఇలా వస్తుందండి. శారీ చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత బాగుంది అంటే అంత బాగుందన్నమాట. 2500 అండి. స్టిల్ వచ్చేసరికి 3 అబౌవ్ నడుస్తున్నటువంటి శారీ. టుడే ప్రైజింగ్ 2500 అండి. Never before never after price. ఇది వచ్చేసరికి లైట్, చాలా లైట్ పాలపిట్ట కలర్ అండి, చాలా లైట్గా ఉంటుంది కలరు. సెల్ఫ్ జకాడ్ ఇచ్చారు, అదేవిధంగా సిల్వర్ జరీ వీవింగ్ అయితే ఇచ్చారు. క్వాలిటీ ఇది సాటిన్ అండి. So satin, pure satin, mushroom satin. And మనకి ఇది వచ్చేటప్పటికి ఫ్రెష్ శారీస్ అండి, నో మిస్టేక్స్, నో డ్యామేజెస్. ఇవి వచ్చేటప్పటికి వీటికి టాజిల్స్ ఈ మాదిరి అయితే ఇచ్చారు. 2500. ఇందాక లైవ్లో పెట్టగా మూడో ఎన్నో మిగిలిపోయినాయి అండి, అందుకే ఇక చిన్న వీడియోలా చేసి పెట్టేద్దామని పెట్టేశా. ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి. ఫ్యాబ్రిక్ మీరు చూడొచ్చు ఎంత బాగుందో. శారీ చూడండి అసలు ఎంత హైలైట్ ఉంది అంటే అంత బాగుంది ఇలాగా. ఓకేనా. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ వచ్చింది. ఇది పళ్ళు 2500 అండి. నెక్స్ట్ వన్ జార్జెట్ అమ్మ, రంకట్ డిజైన్.
సో ఇది వచ్చరికి రంకాడా శారీ అండి. Single pieces are available, 1999. So 1999 అండి. డోలా రంకాడా 1999, single pieces are available. So డోలా అండి, డోలా రంకాడా డోలా. సో సారీ, జార్జెట్ రంకాడా అండి. సారీ సారీ, జార్జెట్ రంకాడా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అయిపోయింది. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది అనమాట మనకి గ్రీన్ కలర్లో జార్జెట్ రంకాడా అండి. Only for the price of 1999. Beautiful sari, 1999 మాత్రమేనండి. 1999 మాత్రమే. Single pieces are available. And రంకాడా కూడా సింగిల్ పీసేనండి. ఈ మిగతా రెండు కూడా సింగిల్ పీసెసే. సో చాలా అంటే చాలా బాగుందన్నమాట. జార్జెట్ రంకాడా డిజైన్ అండి. అసలు ఈ ప్రైస్కి శారీస్ అంటే అలా కళ్ళు మూసుకుని తీసుకొచ్చి బ్లౌజ్ కూడా ఉండే శారీస్ అయితే చాలా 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 బాగున్నాయండి. ఆషాఢం అంటున్నారు, ప్రైజింగ్ అంటున్నారు, ఇంతకంటే తక్కువ ప్రైస్ అసలు ఎక్కడా రానటువంటి ప్రైజింగ్లో మీకు బెస్ట్ కలెక్షన్ ఇవ్వడానికి ఎప్పుడూ ట్రై చేస్తాను. సో మనం ఛానల్ రన్ చేసేదాకా కూడా ఎప్పటికీ బెస్ట్ ఇవ్వడానికే చూస్తాము. సో మీ అందరికీ కూడా వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ శారీస్ అండ్ బెస్ట్ ప్రైజెస్లో only for the price of 1999. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And దీని ముందు పెట్టిన రంకాడా ఉన్నాయి కదండి, సాటిన్ రంకాడా, స్టిల్ అవి 5000 అట్లాగా 5 to 6000 మధ్యలో ఉన్నాయండి అవి. అవన్నీ కొత్త డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా నేను చెప్తున్నాను, ఫర్దర్గా ఇవన్నీ కొత్త డిజైన్స్ కాకపోతే నన్ను అడగండి. ఫ్యూచర్లో డెఫినెట్గా ఇవి మంచి ట్రెండింగ్ ఫామ్లో ఉన్నటువంటి డిజైన్స్ అవుతాయి, నాది గ్యారంటీ. చాలా బాగుంది డిజైన్ కానీ క్వాలిటీ కానీ. సాటిన్ రంకాడాస్ అనమాట, ఎంత బాగుందో అసలు. ఓన్లీ 3299 అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.